Happy Holi! Happy Holi!
ఇది మా ఇంట్లో సింపుల్గా జరుపుకున్న హోలీ పండుగ అండి. మీరు ఎలా జరుపుకున్నారో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. మా కాలనీలో కూడా చాలా ఎక్కువగా హోలీ పండుగ అయితే జరుపుకున్నారు, చాలా బాగా జరుపుకున్నారనమాట. నేనైతే ఇందులో పార్టిసిపేట్ చేయలేదండి, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వదినలు వచ్చేసి పౌర్ణమి నోమిస్తున్నారు, ప్రతి పౌర్ణమికి నోమిస్తారనమాట. అందుకని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి నోము అందుకున్నాను. అలానే ప్రతి హోలీకి మా అమ్మ పాలముంజులు చేస్తుందండి. ఈ రెసిపీ మన ఛానల్లో ఉంది. ఈ పాలముంజులు ఎక్కువగా చేస్తుంది. హోలీ ఆడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ పాలముంజులు ఇస్తుందన్నమాట. హోలీ రోజే చేయడానికి కారణం ఏంటి అంటే, హోలీ ఆడిన రోజు చాలా శరీరానికి వేడి చేస్తుందండి. ఎందుకంటే రంగులు తలుక వేడి శరీరానికి వేడి చేస్తుంది అనమాట. చలువ చేయడానికి ఈ పాలముంజులు చేస్తుంది. పాలముంజులు తింటే శరీరానికి చలువ చేస్తుంది. పాలముంజులు అయితే సూపర్గా ఉన్నాయి. ఈ రెసిపీ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇది హోలీ యొక్క మినీ వ్లాగ్.